అని చెప్పి విపరీతమైనటువంటి భయానికి, దుఃఖానికి, కోపానికి గురయ్యాడు. వెంటనే కుంభకర్ణుడిని లేపండ్రా అని ఆజ్ఞాపించాడు. అప్పటికి కుంభకర్ణుడు పడుకొని 9 రోజులు అయ్యింది అంతే. వాడు 6 నెలలు కానీ లేవడు. వాడికి బ్రహ్మదేవుడి యొక్క శాపం. వాడు పుట్టగానే సరదాగా బ్రేక్ఫాస్ట్ టిఫిన్ కింద 1 లక్ష మంది ప్రజల్ని, మధ్యాహ్నం భోజనం కింద ఒక 10 లక్షల మందిని, సాయంత్రం స్నాక్స్ కింద ఒక 5 లక్షల మంది తినేస్తున్నాడంట వాడు. ఒరే ఒరే ఈడెక్కడ పుట్టాడురా అని చెప్పి దేవతలందరూ కూడా, ప్రభు వీడు ఇలాగే కానీ ఉంటే ఒక కొద్ది రోజులకి ఈ భూమండలం మొత్తం మీద అసలు ప్రాణి అనేది ఉండడు, అన్ని ప్రాణుల్ని తినేస్తాడు వీడు, కాబట్టి మీరు ఏదో ఒకటి చేయండి అని చెప్పి అన్నారు. బ్రహ్మదేవుడు కూడా చూసి ఊరే ఊరే ఇటువంటి వాడు పుట్టాడేమిట్రా, వీడికి ఇలా కాదని చెప్పి వీడికి ఆయుష్ ఉన్నంత వరకు చచ్చినట్టుగా పడుందుడిగాక, వీడు నిద్రపోదుడిగాక, నిద్రలోనే వీడి ఆయుష్ అయిపోదునుగాక అని చెప్పి బ్రహ్మదేవుడు శాపం పెట్టాడు. వెంటనే రావణాసురుడు వెళ్ళాడు. ప్రభు ఇది ధర్మమా? ఈ విధముగా శాపం పెట్టడం నీకు ధర్మమా? మరి ఎందుకు వాడు బ్రతుకుంటే ఏంటి, చచ్చిపోతే ఏంటి? బ్రతుకున్నంత వరకు నిద్రపోని శాపం పెట్టాడు రావణాసురుడు. దానికి వెళ్ళి ఈ విధముగా అడిగాడు, ఇది ధర్మమా అని చెప్పి బ్రహ్మదేవుడికి అడిగి ఆ శాపాన్ని మార్చమంటే బ్రహ్మదేవుడు మనవడే కదా, ఆలోచన చేశాడు. ఆలోచన చేసి ఇలా కాదురా, నువ్వు 6 నెలలు పడుకుంటావు, ఒకరోజు లేస్తావు, ఆ ఒక్క రోజులు 6 నెలలకి కావలసినటువంటి తిండి తినేస్తావు, మరలా పడుకుంటావు అని చెప్పి శాపాన్ని మార్చాడు. చాలామంది నిద్ర ఉన్నటువంటి వాళ్ళు మాకు కూడా ఇలాంటిది ఏదైనా ఉంటే బాగుండని అనిపిస్తుంది కదండి, అట్లేం లేదా? లేకపోతే చాలా సంతోషం. ఆ విధముగా వీడు కోరుకున్నాడు. అందుకోసం అని చెప్పి ఇప్పుడు వీడిని లేపడానికి సింపుల్గా ఒక 5,000 మంది, ఒక 100 ఏనుగులు, గుర్రాలు, పెద్ద పెద్ద మాంసాలు అన్నీ కూడా చంపేసి వాడి ముక్కు దగ్గర పెట్టి వాడిని చూలాలతో గుచ్చి, అబ్బో వాడిని లేపడానికి వీళ్ళు పడిన పోటులు అన్నీ ఇన్ని కాదు. వాడికి కోపం వచ్చి ఇలా తిరిగి ఇలా ఒకసారి చెయ్యి అంటే ఆ చెయ్యి కింద కొన్ని వందల మంది పడిపోయి చచ్చిపోతున్నారు. వాడు అటు తిరిగితే అటు చచ్చిపోతున్నారు, వాడు ఊపిరి తీస్తే ఆ ఊపిరితో ముక్కులోనికి వెళ్ళిపోతున్నారు, లోపలికి వెళ్ళిపోతున్నారు. ఏమిట్రా ఈ పాటలు అని చెప్పి చాలా దుఃఖపడ్డారు. మొత్తానికి వాడిని లేపి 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 చాలా పాటలు పడి పెద్ద శంఖాలు తెచ్చి విపరీతమైన సౌండ్లు పెట్టి వాడి చెవులో ఊది త్రిశూలాలతో చెవులో గుచ్చితే అవన్నీ నలిపేసాడు, ఇసిరేస్తున్నాడు అంతే వాడు. మొత్తానికి నానా పాటలు పడి లేచాడు. లేచిన తర్వాత అడిగారు, ఎందుకోసం నన్ను నిద్ర లేపారా మీరందరూ అని అడిగారు. రావణాసురుడు మిమ్మల్ని తక్షణమే తోడుకొని రమ్మన్నాడు, ఆ శ్రీరాముడు వచ్చాడు, అతనితో యుద్ధము జరుగుతూ ఉంది అని చెప్పి అన్నాడు. అనేసరికి ఓపెన్ టాప్, వాడికి టాప్ ఉంటే తగిలేస్తుంది అన్నమాట. వాడు ఓపెన్ టాప్ రోడ్లో ప్రయాణమై వచ్చాడనమాట. వాడు పర్వతాకారముతో వాడు వెళ్తూ ఉంటే ఆయన్ని చూసి భయపడిపోయి చాలామంది వానర్లు పారిపోయారటండి. ఊరి వీడెవడు పెద్ద పర్వతం వస్తున్నట్టు వీడు మనిషి కాదురా బాబు, వీడు కనుక యుద్ధానికి వస్తున్నాడు ఏమని చెప్పి చాలామంది పారిపోయారంట.
అప్పుడు విభీషణుడి గట్ట వెళ్ళి ఓదార్చారు, మీరేం భయపడకండి అని చెప్పి వాళ్ళకి ధైర్యాన్ని చెప్పారు. వాడు రావణుడి దగ్గరికి వెళ్ళాడు. ఆ రావణుడు చెప్పాడు, నాయనా మిమ్మల్ని అందరినీ నమ్ముకున్నాను, ఏమి చేస్తారో ఇంకా మీ ఇష్టము, ఇది జరిగిన విషయము, ఆ రాముడు ఈ విధముగా విజృంభిస్తున్నాడు అని చెప్పాల్సినవని చెప్పాడు. వీడు తిట్టాల్సినవని తిట్టాడు. నువ్వు చేయకూడని పనులన్నీ కూడా చేసావు, ఇప్పుడు మమ్మల్ని అందరినీ కూడా యుద్ధానికి వెళ్ళమంటున్నావు, సరే నీకు ఇదే నా అభయం, నా కంఠములో ప్రాణం ఉన్నంత వరకు నిన్ను కాపాడుతాను అన్నాడు. అంటే అర్థం ఏంటండి, నేను చచ్చిన తర్వాత నువ్వు కూడా చస్తావని అర్థం. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నిన్ను కాపాడుతాను, ఫస్ట్ నేను నెక్స్ట్ నువ్వు రెడీగా ఉండని చెప్పాడు పరోక్షంగా. అంతే. వీడు విజృంభించాడు, వెళ్ళాడండి. అబ్బో ఆ యుద్ధాన్ని వర్ణించడం మన వల్ల కాదు. వీడు వెళ్ళి వీడు అడుగేస్తే అడుగు కింద 1000 మంది వానరులు చచ్చిపోతున్నారు. ఎక్కడ అడుగు పెట్టినా గాలి ఇలా అంటే చాలండి, వాడు ఇలా చేపెట్టి ఉఫ్ అంటే వీళ్ళు కొన్ని కిలోమీటర్ల దూరం ఎగిరిపోతున్నారు. వీళ్ళు భయపడిపోయి భయపడిపోయి ఇంకా అందరు కూడా రాముడి దగ్గరికి వెళ్ళారు. వీడు చాలామందిని సంహరించేశాడు రామచంద్ర, వీడిని జయించడం మా వల్ల కాదు, నువ్వే వీడిని ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి చెప్పారు. అప్పుడు శ్రీరాముడు వచ్చాడు. వచ్చి వాడి యొక్క యుద్ధాన్నంతా కూడా చూసి చూసి మొట్టమొదట శ్రీరామచంద్రమూర్తి చూసి ఒక హస్తాన్ని ఖండించాడు. ఆ హస్తము వెళ్ళి చాలా దూరం పడితే ఆ పడిపోయిన హస్తము కింద చాలామంది పడిపోయారు, పడిపోయి చచ్చిపోయారు. మరొక హస్తాన్ని నేలకూల్చారు, ఆ హస్తము కింద అలాగే పడిపోయారు. కాలును బంధించి కాలును నరికేశారు. తర్వాత వాడి పొట్టలో భయంకరమైనటువంటి ఒక బాణాలు కొట్టి తిన్నగా పోయి సముద్రంలో పడినట్టు చేశాడు శ్రీరాముడు. ఆ సముద్రంలో పడితే సముద్రమంతా అల్లకల్లోలం అయిపోయిందంట. ఆ విధముగా కుంభకర్ణుడు శ్రీరామచంద్రమూర్తి చేతిలో చచ్చిపోయాడు. జయ బోల శ్రీరామచంద్రమూర్తికి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.